Regiment passing attention. Left, right, left, left, right, left, left, right, left, left, right, left, left, right, left.
Srinivas గారు పోలీస్ ఆఫీసర్, ఆయన పోలీస్ ట్రైనరు. ఆయన దగ్గరుండి చూసుకున్నా. నాకేం తెలీదు, నేను అంత చదువుకోలేదు కాబట్టి ఆయనే దగ్గరుండి చూసుకున్నారు. Sir thank you, thank you, thank you అండి.
You అండి. శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్, నేను పోలీస్ ట్రైనర్ని. ఈ రజాకార్ మూవీ ప్రతి ఒక్కరూ చూడదగ్గ మూవీ. ఇది ఏ మతానికి కులానికి సంబంధించిన మూవీ కాదు. ప్రతి ఒక్కరూ ఈ మూవీ తప్పనిసరిగా చూడాలి. మన చరిత్ర తెలుసుకోవాలంటే ఈ మూవీ కంపల్సరీ చూడాలి. ఈ మూవీలో నన్ను డ్రిల్ చేయడానికి పిలిపించారు. ఈ డ్రిల్ చేస్తూ చేస్తూ నాకు ఈ మూవీలో ఒక చిన్న పాత్ర కూడా ఇచ్చారు. దానికి ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ శ్రీ యాటా సత్యనారాయణ గారికి, అదేవిధంగా ప్రొడ్యూసర్ గూడూరు నారాయణ గారికి మరియు మేనేజర్లందరికీ ధన్యవాదాలు. ఈ చిత్రాన్ని మాత్రం ఏ మతము కులము సంబంధించింది కాదు. Thank you.